నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రోజుకు రోజుకి పార్టీని కావచ్చు, ప్రజల్లో ఉన్న నేతలను కావచ్చు, ఇచ్చిన హామీలు కావచ్చు, ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్ళటం, బలోపేతం పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్ళటం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఒకటి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే రోజుకు రోజుకి బలహీన పడుతున్నాడు. అసలు ఎందుకు, ఏం జరిగింది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్న senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మరి ఇటు తెలంగాణలో చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి ఇప్పుడు ప్రజలందరూ కూడా అదే అనుకుంటున్నారు. ఇచ్చిన పథకాలు కావచ్చు, ఏదైనా సరే అభివృద్ధి చేయడం కానీ, పార్టీని బలోపేతం చేసుకోవడం కానీ వస్తుందో అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కేసీఆర్ ఎందుకు రోజుకు రోజుకు బలహీన పడటం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
కేసీఆర్ బలహీనపడ్డం కాదు, పార్టీ కూడా బలహీనపడింది. పార్టీ ఆల్మోస్ట్ లేనట్టే ఇప్పుడు. ఎందుకంటే ఒక కుటుంబ పాలన అని ఎప్పుడైతే పెట్టుకున్నారో అప్పటి నుంచి కుటుంబం మొత్తం దోచుకున్నాక ఈరోజు ప్రజల్లో కేసీఆర్ మీద, కేసీఆర్ తీసుకొచ్చిన పార్టీ మీద నమ్మకం పోయింది. ఏ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసుకొచ్చి తెలంగాణ కోసం నేను పోరాడానన్నారో ఆ రాష్ట్ర సమితిని మార్చేసి తెలంగాణ అని లేకుండా ఆ భారత రాష్ట్ర సమితి అని పెట్టాక అసలు తెలంగాణలో ఉనికేది కేసీఆర్కి లేదు, కేసీఆర్ పార్టీకి లేదు. ఒక వ్యక్తిగా కేసీఆర్ కొనుక్కుంటుంది అంతే, కానీ తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా ఉండదు. అయితే రెండేళ్ల తర్వాత మళ్ళా బయటకు వచ్చి నేనేదో ఏంటి ఉద్ధరిస్తాను తెలంగాణని, జై తెలంగాణ నినదిస్తాను, చంద్రబాబు నాయుడిని తిడతాను అని చంద్రబాబు నాయుడు పేరే ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు మీద అంతా దూషణ చేస్తూ ఉంటే ఈరోజు ఎవరూ సహించరు. ఎక్కడా రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. అంటే ఇవాళ మళ్ళా ఓడిపోయాక రెండేళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు పేరు చెప్పకుండా కేసీఆర్కి మనుగడ లేదా తెలంగాణలో, అది అక్కడ. అంటే నీకు ఇంక వేరే అంశాలు లేవా కేసీఆర్ అని ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు తెలంగాణకి నేను ఇవి చేశాను, ఇంత చేశాను, ఇంత అభివృద్ధి చేశాను, ఇంకా చేయాల్సింది ఇంతే ఉంది, మీరు అవకాశం ఇచ్చుంటే చేసేవాడిని, ఇవ్వలేదు, కానీ మళ్ళీ ఫ్యూచర్లో చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి అని మాట్లాడాలి. అదేదీ లేకుండా ఓన్లీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మీద అరవడం, కేకలు పెట్టడం మనకు అర్థం కావట్లే. ఏదో ఉరుమురు మంగళమ్మే పడిందని ఈ నిద్ర లేచి వచ్చి చంద్రబాబు నాయుడు మీద పట్టడం ఏంటి? ఏమైనా అర్థం ఉందా అసలు? పోనీ చంద్రబాబు నాయుడు ఏమైనా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిరా? కాదు కదా. ఇంకా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాను అనుకుంటున్నాడు ఆయన.
అసలు ఈ రోజు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళారు మేడం?
అంటే ఇప్పుడు మొన్నను రేవంత్ రెడ్డి గురించి ప్రస్తావించడు, మళ్ళా కాళేశ్వరం గురించి మాట్లాడు, జూరాల గురించి మాట్లాడతాడు.
పైగా రేవంత్ రెడ్డిని తిడతాడు, నేనేదో బాగా చేశానంటాడు. ఇవాళేమో ఇంకేముంది అసెంబ్లీకి వస్తాను, నీటి పథకాలకు సంబంధించి నేను మాట్లాడతాను వచ్చి, మా హయాంలో ఏం జరిగింది ఎంత జరిగింది చెప్తానన్నారు. ఏం చేశారు? వచ్చారు, సంతకం పెట్టాడు, పెట్టి వెళ్ళి సీట్లో కూర్చున్నారు. కూర్చోబోతుంటే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరించారు, ఆరోగ్యం ఎలా ఉందని. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వెళ్ళి పలకరించారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. నువ్వు మనస్ఫూర్తిగా ఇస్తున్నావా, మనసులో ఏదైనా పెట్టుకుని ఇస్తున్నావా అని అడిగారు. లేదు, నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నానన్నారు. అంతే. ఒక కరెక్ట్గా పదకొండు నిమిషాలు పది నిమిషాలు ఉన్నారు. పదకొండు నిమిషాలు అయితే శిష్యుడికి పదకొండు సంఖ్య అచ్చొచ్చింది కాబట్టి పదకొండు నిమిషాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మామూలుగా అయితే గురువుని శిష్యుడు ఫాలో అవుతాడు. ఇవాళ చిత్రంగా శిష్యుడిని గురువు ఫాలో అయ్యాడు. అసెంబ్లీకి వచ్చాడు అంటే ఆయన సంతకం పెట్టి లోపలికి రాకుండా వెళ్ళిపోయాడు. ఈయన అట్లీస్ట్ ఒక పది నిమిషాలు లోపలికి వచ్చాడు, అంతే తేడా. మొత్తానికి ఈయన వెళ్ళిపోయాడు. దేనికి వచ్చినట్టు దేనికి వెళ్ళినట్టు? పుల్లయ్య వేమవరం అంటారు. కథ తెలుసా? రాత్రి భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ఇంట్లో పనివాడు పుల్లయ్య. పొద్దున్నే పుల్లయ్యను వేమవరం పంపించాలి అని వాళ్ళు అనుకుంటారు. తర్వాత వెండవాడు వాడు పొద్దున్న లేచేసరికి పుల్లయ్యని పిలిస్తే నేను వేమవరం వెళ్ళొచ్చేసానండి అంటాడు. దేనికి వెళ్ళావు?
దేనికి వెళ్ళావు?
పుల్లయ్య వేమవరం అంటే కథ అది. అంటే వినడనమాట ఏది కూడా. అట్లా కేసీఆర్ కూడా అసెంబ్లీకి వచ్చారు, వెళ్ళారు. దేనికి వచ్చారు ఆయనకు తెలియాలి. అంటే ఉనికిని కాపాడుకోవడానికి వచ్చారా, ఒక్కసారి బీఆర్ఎస్ని ప్రజల్లో నేను ఉన్నాను సుమా అని చెప్పటానికి వచ్చారా అనేదంతే. అయితే మొత్తం మీద మీరు తీసుకుంటే ఇవాళ బీఆర్ఎస్కి దిక్కుతోచని స్థితిలో ఉంది. ఎందుకంటే కేటీఆర్ని తీసుకుంటే కేటీఆర్ ఓ పక్క స్కామ్లో ఇరుక్కున్నారు. ప్రభాకర్ రావు మరి ఏం నోరు విప్పారో లోపల తెలియదు మనకి. ఎవరి పేరు చెప్పారు, కేసీఆర్ పేరు కేటీఆర్ పేరు చెప్పారా, ఫోన్ ట్యాపింగ్లో ఎవరి పేరు చెప్పారో తెలియదు. సో ఇవాళ మళ్ళీ ఇతనికి నోటీసులు వస్తాయి కేసీఆర్కి హరీష్ రావుకి అన్నారు. ఏం జరగబోతుందో తెలియదు. సో వీటన్నింటి నేపథ్యంలో సడన్గా ఉలిక్కిపడి లేచి ఇక్కడ ఫామ్ హౌస్లో ఆయన పరిగెట్టుకుని వచ్చారు.
అంటే కేసీఆర్కి నోటీసులు ఇస్తున్నారని తెలిసి అసెంబ్లీకి వెళ్ళారంటావా మేడం?
ఉండొచ్చు, అదే అంటున్నా. కానీ ఏం జరుగుతుందో తెలియదు. పోనీ అయ్యా నువ్వు నిద్ర లేచావయ్యా, నీ తెలంగాణ గురించి మాట్లాడుకోకుండా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గురించి నీకెందుకు? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంటే నువ్వెందుకు చూడలేవు? ఐదేళ్ళు నీ శిష్యుడు అక్కడ నాశనం ఏం చేయాలో చేశాడు, మళ్ళా దాన్ని అభివృద్ధి పదంలో పెడుతూ ఉంటే అసలు అదెందుకు నీకు? నీకు తెలంగాణ నేను ఇంత అభివృద్ధి చేశానని చెప్పుకోవాలి కదా నువ్వు.
ఇప్పుడు ప్రజల నుంచి అదే స్పందన వస్తుంది మేడం. మా చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రజల గురించి కానీ తెలంగాణ రాష్ట్రం గురించి ఎక్కడ ప్రస్తావన లేదు, కానీ చంద్రబాబు నాయుడు గురించి మటుకి పదే పదే మాట్లాడుతూ విమర్శిస్తూ ఉన్నారు. ఏంది కథ అని
ఏంది కథ? ఏంది కథ లేదు కాబట్టి మాట్లాడాడు.
కామెంట్లు కూడా అదే విధంగా పెడుతున్నారు.
అది కాదమ్మా, ఆయనకి కథ లేదు, ఆయన చేయడానికి ఏమీ లేదు అక్కడ, అందుకనే కథ లేదు కాబట్టి మాట్లాడుతున్నాడు. కథా కమామిషు ఉంటే చంద్రబాబు నాయుడిని ఎందుకు తలుచుకుంటాడు? నేను ఇంతవాడిని అంతవాడిని, నేను ఇంత చేశాను అంత చేశాను అనేవాడు. అదే పాట కూడా ఉంది కదా, ఇంతన్నాడు అంతన్నాడే అని అట్లా ఉంది పరిస్థితి, అలా ఉండేది. సో ఏదీ లేదు. మొత్తానికి ఏంటంటే ఇవాళ కేసీఆర్కి తెలంగాణకు సంబంధించి ఒక ఇష్యూ లేదు, ఒక అంశం తీసుకుని ఇవాళ ప్రజల్లోకి వెళ్ళడానికి లేదు. ప్రజల్లోకి వస్తాను అంటున్నాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఇక్కడ ఈయన చెప్తాడు. సో వాళ్ళు వెళ్ళినప్పుడు కదా ఇదంతా. వెళ్ళినా కూడా ఏముంటుంది, ఇప్పుడు కొత్తగా మీకు ఈ బూతుల పర్వం అనేది తెలంగాణలో కూడా ఎక్కువైంది. అంటే ఒకలాంటి భాష, అంటే మనం సభ్యత తప్పి మాట్లాడటం అనేది తెలంగాణకు కూడా జాడ్యంలాగా అంటుకుందా వైసీపీ నుంచి. కాబట్టి ఇది పద్ధతి కాదండి. మాట అనేది మనం చాలా చక్కగా మాట్లాడాలి. మనం మాట్లాడుతుంటే అవతల వాళ్ళు వినాలి అనుకోవాలి, అంతే కదా. ఇలా కాదు ఉండాల్సింది. కాబట్టి ఇవాళ మాట విషయంలో మాటలు తూలుతున్నారు, అంటే అదుపు తప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు ఒక సీనియర్స్ అనుకున్నప్పుడు ఒక పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి, ఒక పదేళ్ళు ఉద్యమంలో ఉండి, అంతకుముందు తెలుగుదేశంలో పుట్టి పెరిగి, అంటే రాజకీయంగా మీరు ఏ సంస్కారం నేర్చుకున్నారు? తెలుగుదేశం సంస్కారం మీకు వంట పట్టలేదని అర్థమవుతుంది. ఇది తెలంగాణ సంస్కృతి కూడా కాదు, సంస్కారం కాదు. తిట్టడం అనేది తెలంగాణ సంస్కృతి కూడా కాదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది మీకు? వైసీపీ దగ్గర నుంచి వచ్చింది, అంటే నీ శిష్యుడి దగ్గర నుంచి వచ్చింది. అది మార్చుకో కేసీఆర్ అని చెప్తున్నాం. ఎందుకంటే ఒక హుందాగా రాజకీయాలు నడపాలి.
గురువుని ఫాలో అవుతాడు, మరి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందంటారా మేడం?
వెళ్ళి ఏం మాట్లాడతాడు? అక్కడ మాట్లాడటానికి లేదు, ఇక్కడ మాట్లాడటానికి లేదు. ఒకటండి, ముందు సభ్యత నేర్చుకుని సంస్కారవంతంగా మాట్లాడితే తర్వాత ఇష్యూస్ మీద మాట్లాడటం. ఏది ఏమైనా ఇవాళ వీళ్ళందరూ కూడా మాటలు బాగులేవు. రేవంత్ రెడ్డి కూడా ఈ మాయాజాలంలో చిక్కుకోకూడదు. ఈ మాటల మాయాజాలంలో చిక్కుకుని ఆయన అదుపు తప్పి మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా నేను ఇంకో పదేళ్ళు ఉంటాను అని చెప్తున్నాడు. కాంగ్రెస్లో నేను మళ్ళా వస్తాను అని చెప్పాడు. కాంగ్రెస్లో ఏ నేత కూడా అంత ధైర్యంగా మళ్ళా నేనే ముఖ్యమంత్రి నేను చెప్పలేడు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు అంటే రేవంత్ రెడ్డికి అంత గట్స్ ఉన్నాయని అర్థం. సో అందుకని రేవంత్ రెడ్డి మాట తీరు కేసీఆర్ మాట తీరులాగా మారకూడదు. అది మనం చెప్తున్నాం. చక్కగా మాట్లాడాలి, చక్కటి పాలన అందించాలి, ఆయన అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలని కోరుకుందాం. కాబట్టి ఈ మాటల అంటే శృతి తప్పిన మాటలు వద్దని మాత్రం చెప్.
కాదు మేడం, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి అలానే పది సంవత్సరాలు మేమే వస్తాము అధికారంలోకి అంటున్నారు. ఇటు కూటమి ప్రభుత్వం కూడా సేమ్ ముగ్గురు అదే మాట మాట్లాడుతున్నారు, నెక్స్ట్ పది సంవత్సరాలు మేమే ఉంటామని. మరి అటు వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నారు కదా, నెక్స్ట్ ఎట్లా వస్తారో చూస్తామని.
వాళ్ళు ఏం చేస్తారు? ప్రజలు కదా నిర్ణయించేది. వీళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఇలాగే ఉంటే ప్రజలకు తెలుసు ఎవరిని ఎన్నుకోవాలో. ఇక్కడ రేవంత్ రెడ్డి రావడం తథ్యం, అక్కడ కూటమి రావడం తథ్యం. మధ్యలో వీళ్ళు ఇలాగే గిలగిల్లాడుతూ ఉంటారు, ఏం చేయాలో తెలియక.
Thank you madam.